మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మాసం డిసెంబర్ మాసానికి సంబంధించి అంటే మనం ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి మాసం డిసెంబర్ మాసానికి వచ్చేసాం అప్పుడే. సో డిసెంబర్ మాసంలో ముఖ్యమైన మేజర్ ఈవెంట్స్ మనం చూస్తే కనుక ఏడవ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది, ఇరవై ఎనిమిది శని త్రయోదశి ఉంది, ఇరవై తొమ్మిది మాస శివరాత్రి ఉంది. కాబట్టి మన ఈ మన పండగలు ఈ నెల ప్రతి నెల చాలా బాగుంటాయి అని ఈ నెల కొంచెం మేజర్ ఈవెంట్స్ ఇవే ఉన్నాయి. సో అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి కుజుడు వక్రించడం అనేది మనం ఇక్కడ మేజర్గా తీసుకోవాల్సిన విషయం. కుజ స్తంభన గురించి మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. కుజస్తంభన అంటేనే అదే ఇప్పుడు కుజుడు వక్రించడం ఏ డిసెంబర్ ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగే బుధుడి యొక్క వక్రత్యాగం కూడా, బుధుడు కూడా ఆల్రెడీ వక్రించున్నారు. బుధుడి యొక్క వక్రత్యాగం కూడా డిసెంబర్ పదహారుతో బుధుడి యొక్క వక్రత్యాగం అవుతుంది. ఇక రవి యొక్క మార్పు, శుక్రుడి యొక్క మార్పే మనకు మేజర్గా కనిపిస్తుంది. ఎందుకంటే గురుడు వక్రించి ఉండటం, కుజస్తంభన జరగడం, బుధుడు కూడా వక్రించి ఉండటం, సో లాంగ్ టర్మ్గా ఉండే శని రాహుకేతువులు ఎటు ఆ ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి మేజర్ గ్రహాల్లో పెద్ద ట్రాన్సిటల్ చేంజెస్ అయితే పోయిన మాసానికి ఈ మాసానికి పెద్ద లేవు. కానీ ఇక్కడ మనకి శుక్రుడి యొక్క మార్పు ఈ నెలలో మొత్తంగా శుక్రుడి మార్పు ఒకటి, అలాగే రవి పదిహేనో తారీఖు నుంచి ధనుసు రాశిలోకి రావడం ఒకటి, రవి శుక్రుల యొక్క మార్పు మాత్రమే మనకి ఈ మాసంలో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఈ గ్రహ స్తంభంలో కానివ్వండి, ఈ గ్రహ గోచారాల ఆధారంగా సో ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి సంబంధించి డిసెంబర్ మాస ఫలితాలు చూద్దాం. డిసెంబర్లో ఈ మాసంలో వీరికి యోగిస్తున్న గ్రహాలు ముందుగా చూసినట్టయితే ద్వితీయంలో గురుడు, షష్టమంలో కేతువు, అష్టమంలో బుధుడు, లాభంలో శని. నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ మాసంలో వీరికి మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా డిసెంబర్ పదహారో తారీఖు వరకు కూడా మొదటి రెండు వారాలు కూడా మనం ఇక్కడ చూసినట్టయితే కనుక సో గురుడి ద్వితీయ స్థాన సంచారం, బుధుడి యొక్క అష్టమ స్థాన సంచారం రెండూ కూడా ఈ రాశి వాళ్ళకి ఆర్థిక అభివృద్ధిని కలిగించేవి. అంటే మీ financial wealth, other sources of income రెండు పెంచడానికి ట్రై చేసే గ్రహాలే అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత వీటి విషయాల్లో అంటే అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి కానీ మీ ఫైనాన్షియల్ వెల్త్ ఇంక్రీజ్మెంట్కి సంబంధించి కానీ ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో కానీ సో ఇక్కడ కొన్ని కొన్నిసార్లు మిస్ మ్యాచ్గా జరుగుతూ ఉండే ఆస్కారాలు ఉంటాయి. బట్ ఎంతైనా ద్వితీయ స్థానంలో గురుడి యొక్క సంచారం ఆర్థిక అభివృద్ధిని క్రియేట్ చేస్తుంది, దానిలో డౌట్ ఏమీ లేదు. అంటే అష్టమ స్థానంలో కూడా బుధుడి యొక్క జరగటం, సో కాబట్టి ఇక్కడ మీ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్కి అంటే మీ మీ యొక్క మీరు సంపాదించే ధనానికి సంబంధించి కావచ్చు, మీ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్కి సంబంధించి other sources of income, joint accounts అంటే మీ పార్ట్నర్ నుంచి వేరే వాళ్ళ నుంచి వచ్చే ఇన్కమ్కి సంబంధించి ఈ రెండింటిని కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం మిస్ మ్యాచ్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. జాయింట్ అకౌంట్స్కి సంబంధించి మీ ఫైనాన్షియల్ మీ మీ యొక్క ఫైనాన్స్కి సంబంధించిన విషయాల గురించి కనుక మనం చూసినట్టయితే, అలాగే ఈ రాశికి సంబంధించి మనం చూస్తే ఇక్కడ ధన ఇక్కడ ఏదైతే ఉద్యోగ స్థానాధిపతి అయిన ఈ యొక్క స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది. బట్ శుక్రుడి యొక్క సంచారం మార్పు ఈ మాసంలో మనకి జరుగుతూ ఉంది మకర రాశిలోకి. దశమ స్థానంలో శుక్రుడు అంతగా ఆయన పెద్ద శుక్రుడు అనేవాడు చాలా పీస్ఫుల్గా లేకపోతే ఎప్పుడు కూడా ప్లెజర్ చక్కగా ఆనందంగా ఉందామని కోరుకునే ప్లానెట్. సో ఉద్యోగ స్థానం అనేది అంత కాంపిటీషను, అదంతా కూడా చాలా వరకు కూడా ఎక్కువ మనం స్ట్రెస్ని ఎదుర్కోవాల్సిన ఏరియా. కెరీర్లో ఒకళ్ళ మీద కంటే ఒకళ్ళ కంటే మనం ఇంకా ఎక్కువ ఎదగాలి అనేటట్టు మన మైండ్ని ప్రిపేర్ చేసుకుంటా చాలా వరకు ఒక కాంపిటేటివ్గా ఫీల్ అవుతూ ముందుకు వెళ్ళాల్సిన ఏరియా అది. బట్ శుక్రుడు లాంటి గ్రహం ప్లెజెంట్నెస్ని కోరుకుంటాడు, ఎప్పుడు కూడా చక్కగా ఎందుకు పీస్ఫుల్గా ఉంటే సరిపోద్దిగా అనేటట్టు ఉంటుంది. సో ఇక్కడ ఉద్యోగ స్థానంలో ఎప్పుడైతే శుక్రుడి యొక్క సంచారం మొదలైందో ఈ యొక్క రాశి వాళ్ళకి సంబంధించి కొంచెం జాబ్ అట్మాస్ఫియర్లో మీరు పీస్ఫుల్నెస్ని కోరుకుంటారు. పక్కన వాడితో కంపేర్ చేసుకోవడం కానీ పోటీ పడడం కానీ అంత పెద్దగా వాటి గురించి మీరు ఈ సమయంలో అంత కాంపిటీషన్కి వెళ్ళరు పక్కన వాళ్ళతో. బట్ ఏదైనా మీకు లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతూ ఉంది. ఆరోగ్యమర్థలాభస్య స్త్రీపుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి రవిష్టార్థం ఏకాదశి గతే శని. ఎప్పుడైతే శని మీకు ఏ ఇక్కడ చక్కగా లాభస్థానంలో సంచారంలో మొత్తం రిట్రగ్రేషన్లు రెండు రిట్రగ్రేషన్లు కంప్లీట్ అయిపోయి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు లాభంలో ఉండే శని రెండు సార్లు వక్రించడం జరిగింది. సో అలాగే పోయినసారి మళ్ళీ వక్రించడం, క్రితం నెల మళ్ళీ ఆయన డైరెక్ట్ అయిపోవడం కూడా జరిగింది. సో కాబట్టి ఆ లాభంలో ఉన్న శని ధనలాభాన్ని, సంతాన ప్రాప్తిని, మంచి సంతోషాన్ని కూడా ఇచ్చి మీ ప్రయత్న కార్యాల్లో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటట్టు కూడా చేస్తుంటారు.
అంటే శని బలం బాగుండటం వల్ల సో ప్రొఫెషనల్ లైఫ్లో శుక్రుడి యొక్క సంచారం దశమ స్థానంలో ప్లెజెంట్నెస్గా ఉంటూ అంత కాంపిటీషన్గా లేకపోయినా లాభస్థానంలో శని తప్పకుండా మిమ్మల్ని కొద్ది గొప్ప ముందుకి తీసుకెళ్తూ ఉంటారు. సో అదేవిధంగా ఈ రాశికి మేజర్గా మనం చూసినప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే రాశ్యాధిపతిని కుజుడు నీచులో ఉండటం, స్తంభన జరగడం. ఇక్కడ ఇక్కడ ఈ కుజుడికి స్తంభన జరగడం. ఎప్పుడైతే ఇక్కడ కుజ స్తంభన జరుగుతూ ఉందో డిసెంబర్ ఏడో తారీఖు నుంచి కూడా కుజుడు వక్రం జరుగుతుంది. సో కాబట్టి కొంతవరకు ఇక్కడ డొమెస్టికల్ అట్మాస్ఫియర్కి సంబంధించిన విషయాల్లో మీకు కొంత ఈ రాశ్యాధిపతి నీచులో చతుర్థంలో సంచారంలో ఉంటూ ఉండటంలో గోచారంలో కుటుంబపరమైన, గృహపరమైన, వాహనపరమైన, లేకపోతే మదర్కి హెల్త్కి సంబంధించి కావచ్చు, ఇలాగా వీటికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత డిసెంబర్ ఏడు నుంచి కొంత స్ట్రెస్ ఎక్కువ అవుతుందనే చెప్పాలి. ఈ రిఫ్లెక్షన్ మీకు జాబ్ మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ రిఫ్లెక్షన్ అనేది ఏదైతే ఉందో అంటే కుటుంబ సమస్యల్లో, గృహపరమైన విషయాల్లో, వాహనపరమైన కానీ అండ్ మదర్ హెల్త్ కానీ ఏదైనా మీ యొక్క రాశ్యాధిపతి కొంచెం నీచులో ఉండటం వల్ల ఫోర్త్ హౌస్ అంటే ఇంటికి సంబంధించిన విషయాలను, సో అక్కడ ఇంటికి సంబంధించి కొంచెం డల్గా ఉంటే మనం కూడా డల్ అవుతాం. సో అలాగా ఈ డల్నెస్ అనేది దీనివల్ల జాబ్లో కొంచెం ఎఫెక్ట్ చూపించడం అనేది మనకు మేజర్ కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశికి రాశ్యాధిపతిని కుజుడు నీచ సంచారంలో వక్రంలో చతుర్థంలో ఉంటున్నారు కాబట్టి వాహనాలు నడిపే విషయంలోనూ, ఆ అమ్మగారి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోనూ, డొమెస్టికల్ గృహపరమైన విషయాల్లోనూ వచ్చే చిన్నపాటి ఫ్రస్ట్రేషన్లని మీరు చక్కగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం, ఎప్పుడైతే కుజుడికి ఆ యొక్క రాశ్యాధిపతి అయిన నీచిపడటం వల్ల కొంతవరకు మీరు ఆ కుజన వక్ర శాంతి మంత్రం చదువుకుంటూ వెళ్ళటం, అలాగే మంగళవారం మంగళవారం కుదిరితే కనుక చక్కగా మీరు కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్ మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో మీరు కనుక దానం ఇచ్చుకొని అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటూ ముందుకెళ్ళినట్టయితే ఆ రాశ్యాధిపతి నీచపడిన దోషం కొంచెం మీకు అది కొంచెం ఆ నెగిటివ్నెస్ ఏమైనా ఉంటే కనుక తగ్గుతాయి. కాబట్టి అవి చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు రవి యొక్క సంచారం కూడా అంత అనుకూలత లేదు ఈ నెలకి సంబంధించి. కాబట్టి ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో, సంతానమైన సంతానపరమైన విషయాల్లో, పిల్లల పిల్లలకి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ సంతానపరమైన విషయాల్లో కానీ కొంచెం మనకి లో లెవెల్ సిగ్నల్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి వాళ్ళ పిల్లలకి సంబంధించి వాళ్ళ ఆస్పెక్ట్స్, వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో, ఆరోగ్యం అయితే ఆరోగ్యం, ఎడ్యుకేషన్ అయితే ఎడ్యుకేషను, వాటి విషయాలన్నింటిలో కూడా మోర్ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది.
అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే విషయంలోనూ, భూమి పైన ముఖ్యంగా పెట్టే విషయంలో ఇక్కడ ఇక్కడ రవి యొక్క సంచారం కూడా సరిగ్గా లేకపోవటం, అలాగే కుజుడి యొక్క సంచారం కూడా లేకపోవటం. కాబట్టి వీటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి షేర్స్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంత అనుకూలమైన ఫలితాలు తక్కువ ఉన్నాయి. కాబట్టి వీటి విషయాల్లో ఎక్కువ ఫైనాన్షియల్గా అనవసరంగా మీరు ధనాన్ని వృధా చేసుకోకుండా ఉండటం అనేది మేజర్ ఇష్యూ కింద మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి బిజినెస్కి సంబంధించి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా బ్యాలెన్స్డ్గా మీరు ముందుకు వెళ్ళే ఆస్కారాలు ఉన్నాయి. దానిలో కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఈ సమయంలో ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరన్నా, అంటే ఉద్యోగం చేసే మ్యాచ్ కావాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ఇక్కడ శుక్రుడి యొక్క దశమస్థాన సంచారం జరుగుతుంది కాబట్టి దశమంలో, సో ఇక్కడ కలత్రకారకుడు శుక్రుడే దశమంలో ఉన్నారు. జాబ్ చేసే అమ్మాయి లేదా ఇక్కడ మనకి కావాలి అనుకునే సందర్భాలు, అలాంటి మ్యాచెస్ చూసుకునే విషయాలు ఏవైతే ఉంటాయో అలాంటి మ్యాచెస్ వచ్చే ఆస్కారాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఈ రాశి వారికి మేజర్గా రాశ్యాధిపతి కుజుడే కొంచెం నీచలో ఉండటం, అష్టమ రవిదోషం రెండూ జరుగుతున్నాయి కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లోనూ ఉద్యోగపరమైన విషయాల్లోనూ కొంచెం, అంటే ఇందాక బాగానే ఉందన్నారు కదంటే శని బలం వల్ల బాగానే ఉంది, కానీ ఇక్కడ రవి యొక్క అష్టమ సంచారం కుజుడి యొక్క నీచ కూడా నడుస్తూ ఉంది కాబట్టి సో ఇక్కడ బలాబలాలు ఏ గ్రహం ఎంత బలం ఇస్తుందో చూసుకుంటూ ఉండాలి. కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లోనూ కొంచెం కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి రవికి ముఖ్యంగా జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటము, అలాగే ఇందాక నేను చెప్పినట్టు కుజ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, ఈ రెండు కూడా వీళ్ళకి మెయిన్ ప్రయారిటీగా మనకు కనిపిస్తుంది. ఇంకొకటి వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం నడుస్తుంది ఆల్రెడీ కాబట్టి అడపాదడప ఏవో ఒక తెలియని ప్రయాణాలు ఉంటూ ఉండటం, అలాగే వాటి ద్వారా ఖర్చులు అవుతూ ఉండటం, కొంత ఆరోగ్యపరమైన నిమిత్తం కావచ్చు, ప్రయాణాల నిమిత్తం కావచ్చు, కొన్నిసార్లు ఖర్చులు కూడా కొంచెం అనుకోకుండా వస్తుండటం, ఇలాంటి సందర్భాలు కూడా ఉంటూ ఉన్నాయి. కాబట్టి వ్యయ స్థానంలో రాహు వల్ల దుర్గామాత ఆరాధన చేసుకోవటం, శనివారం శనివారం కుదిరితే నవగ్రహాల్లో రాహుకి అర్చన చేయించుకుంటూ ఉండటం, చక్కగా అభిషేకం చేయించుకుంటూ ఉండటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి రవి, కుజ, రాహువులు ఈ మూడు గ్రహాలు ఈ మాసం మీకు కొంతవరకు ఇక్కడ ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయి కాబట్టి వీటి విషయాల్లో కొంచెం కేర్గా ఉండాలి. సో రవి యొక్క సంచారం మనం చూస్తే కనుక అక్కడ మాసం మొత్తం కూడా పెద్ద అనుకూల ఫలితాలు ఇచ్చేది లేదు కాబట్టి ఇక్కడ మనకి నెల రోజులు ఇక్కడ మొదటి రెండు వారాలు కానీ తర్వాత రెండు వారాలు కానీ సో ఒకే విధమైన ప్రభావం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఇప్పుడు చెప్పిన విషయాల్ని కొంచెం మీరు చూసుకొని ముందుకెళ్తూ ఉంటే ఇంకా మేషరాశి వారికి ఈ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.